స్థానిక ఎన్నికల్లో గ్రామాన్ని అభివృద్ధి చేసేందుకే కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నానన్న బండ్ల శ్రీలత ఉపేందర్.
స్థానిక ఎన్నికలలో గ్రామాన్ని అభివృద్ధి చేసేందుకే ప్రజల శ్రేయస్సు కోసం ముందుకు వస్తున్నానని కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి బండ్ల శ్రీలత ఉపేందర్ పేర్కొన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం రాఘవాపురం గ్రామంలో ఇంటింటికి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా గ్రామ అభివృద్ధి కుంటుపడిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలన్నారు. అందుకు ఓటర్లు మీ అమూల్యమైన ఓటు బ్యాటు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ ఆర్ఏ ప్రశాంత్, వెంకట నరసింహారెడ్డి, శివ గణేష్, సాంబారాజు, నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు మేకల శ్రీలత. నాకు సర్ప నేను సర్పంచ్కి సర్ సర్పంచ్ అభ్యర్థి నిలబడ్డా నేను.
వచ్చిన
నాకు బ్యాట్ గుర్తొచ్చింది.
పనులు చేస్తాను,
ఇండ్లు లేని వారికి ఇండ్లు ఇప్పిద్దామని అనుకుంటున్నా నేను.
అన్నీ చేస్తాను,
మాకు వాటర్ ప్లాంట్ లేదు. వాటర్ ప్లాంట్ నేను గెలిస్తే వాటర్ ప్లాంట్ ఇప్పిస్తా.
ఇండ్లు ఇప్పిస్తాను,
ఇండ్లు ఇప్పి ఇండ్లు లేని వారికి ఇండ్లు ఇప్పిద్దాం అనుకుంటున్నా.
మోరీ
మోరీలు లేవు మా ఊర్లో. మోరీలు కూడా చేపిద్దాం అనుకుంటున్నా నేను గెలిస్తే.
చేస్తాను.
సీసీ రోడ్లు కూడా మా ఊర్లో సరిగా లేవు. సీసీ రోడ్లు కూడా చేపిద్దాం అనుకుంటున్నా. నమస్కారం. ఎక్కువ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాం.
గ్రామ ప్రజలందరూ.
కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు నా యొక్క నమస్కారములు. నాకు ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు నాపై నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ సభ్య అభ్యర్థిగా మా భార్యని మేకల శ్రీలత గారిని ప్రకటించింది కాబట్టి రాఘవాపురం గ్రామ ప్రజలు బ్యాటు గుర్తుపైన అత్యధిక ఓట్లేసి గెలిపించాలని కోరుకుంటున్నాము. అలాగే మా ప్రభుత్వం అధికార పార్టీ ఉంది కాబట్టి దాని ద్వారా మేము సర్పంచ్గా గెలిచి మా ఊళ్ళో చాలా వర్కులు పెండింగ్లో ఉన్నాయి. ఆ పెండింగ్ వర్కులు మొత్తం టోటల్గా కంప్లీట్గా అన్నీ నెరవేరుస్తామని ఈ చెప్తున్నాము. ఇప్పుడు మాకు ఊళ్ళే బస్సు బస్సు సౌకర్యం లేదు. ఎమ్మెల్యే గారితో మాట్లాడి మేము గెలిచిన తర్వాత బస్సు సౌకర్యం కానీ, అలాగే ఊళ్ళో వాటర్ ప్లాంట్ కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. ఆ వాటర్ ప్లాంట్ కూడా ఎమ్మెల్యే దృష్టి తీసుకుపోయి ఆ వర్క్ కానీ, అలాగే మాదిగా మాల మాదిగా కమిటీ కమిటీ వాళ్ళు వర్క్ చేసి సగమే ఆగిపోయింది, పెండింగ్లో ఉంది. ఆ వర్క్ కానీ ఎమ్మెల్యే గారు తీసుకు దృష్టికి తీసుకువెళ్ళి ఈ వర్కులన్నీ, అలాగే కుర్మ సంఘం కూడా సగం వర్కే చేసారు కాబట్టి అది వర్క్ కూడా పెండింగ్లో ఉంది. ఆ వర్క్ కూడా పూర్తిగా పెండింగ్ ఉంది కాబట్టి అది కూడా ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్ళి ఈ ఈ వర్కులన్నీ ఎమ్మెల్యే గారి దృష్టి దృష్టికి తీసుకెళ్ళి పక్కా చేపిస్తానని ఈ సభముఖంగా చెప్తున్నాను. అలాగే రాఘవాపురం నుంచి పెద్దరాంచర్లకు రోడ్డు సకా లేదు. ఆ రోడ్డు కూడా ఎంపీ ఉన్నాడు కాబట్టి ఎంపీ దగ్గరికి వెళ్ళి కూడా ఈ రోడ్డు కూడా శాంక్షన్ చేపించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖం చెప్తున్నాను. అలాగే ఊళ్ళో సక్క మోరీలు కూడా చాలా గలీజుగా ఉన్నాయి, అవి కూడా చేపిస్తానని హామీ ఇస్తున్నాను. అలాగే పెద్దరాంచర్ల నుంచి రాఘాపురం నుంచి పెద్దరాంచర్లకు మనకు పెద్దరాంచర్లకు వాటర్ రావడానికి కాలువ లేదు, కాలువ లేదు కాబట్టి కెనాల్ కాలువ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి, అలాగే ఎంపీ కూడా మన మన హ్యాండ్ఓవర్లో ఉంది కాబట్టి ఎంపీకి ఎమ్మెల్యేకి ఇద్దరికి చెప్పి ఆ కెనాల్ కాలువ కూడా చేపిస్తానని సభాముఖం చెప్తున్నాను. ఇలాంటి ఇంకా మాకు ఈ అవకాశం వచ్చింది కాబట్టి ఇలాంటి అవకాశం వచ్చింది అత్యధిక బ్యాట్ గుర్తుపైన అత్యధిక ఓట్లేసి గెలిపించాలని కోరుకుంటాను. గెలిపించాక ఈ పనులన్నీ చేపిస్తానని హామీ ఇస్తున్నాను.
రాఘవాపురం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి బండ్ల శ్రీలత గారి ప్రచారంలో ఈరోజు రాఘవాపురం ప్రజలంతా స్వచ్ఛందంగా ఆమెకు వెన్నంటూ ఉండి ఇలా ప్రచారంలో ముందుకు పోతున్నటువంటి సందర్భం. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలలో చేస్తున్నటువంటి పథకాలు అభివృద్ధిని ఆకర్షితులై ఇలా గ్రామంలోని అందరూ కూడా ఒక్కతాటికి వచ్చి ఇలా బండ్ల శ్రీలత గారిని అధిక మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఒక్కరూ ప్రచారంలో పాల్గొనడం జరుగుతూ ఉన్నది. రానున్న రోజుల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో వీటితో పాటు ఇంకా కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను కానీ పెండింగ్ ఉన్నటువంటి పనులను కూడా బండ్ల శ్రీలత గారు గెలిచిన తర్వాత ఆ యొక్క పనులను ఎమ్మెల్యే గారి ద్వారా, ఎంపీ గారి ద్వారా దగ్గరుండి కూడా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తారని కూడా ఆశిస్తూ ప్రతి ఒక్కరూ బ్యాటు గుర్తుపైన ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటా ఉన్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.